చూపిస్తా, ఎందుకంటే దీనికోసం మా పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు. పౌడర్ ఇది ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అంట. రమ్యకృష్ణ గారు బాగా చెప్తున్నారు కదా దీని గురించి, ఇదైతే నిజం.
హలో అందరికీ, ఈ రోజు అయితే రిలయన్స్ నుంచి ఏమేమి తెచ్చాను అనేది చూపించేస్తాను, రాండి చూద్దాం. ఇంకా బిస్కెట్స్ ఇవైతే పిల్లల కోసం అని తీసుకొచ్చాను అనమాట. పేరు పిల్లలది, తినేది నేనేలేండి ఎక్కువ. ఇంకా బాదం డ్రింకు, ఇది ఆచి కంపెనీ బాదం డ్రింక్ పౌడరు. ఇది ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అంట, అందుకని రెండు తీసుకున్నాను. సరే పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు ఎప్పుడన్నా కావాలి అంటే వేసి ఇవ్వచ్చు, లేదంటే మనమే తాగేస్తాం కదా, వాళ్ళ పేరు చెప్పుకొని నేనైతే తాగేస్తాను, అందుకోసమని. ఇంక ఇవైతే బాస్మతి బియ్యం 1 కేజీ తీసుకున్నాము. ఎంత పడ్డాయి అంటే ఇవి కేజీ 89 రూపాయలంట. మనం తింటమే కాదు కదా, ఇంకా వండిన అవన్నీ తోముకోవాలిగా, అందుకోసం అని చెప్పి అంట్లు తోమే సబ్బులు, ఇయర్ బడ్స్, ఈ 65 రూపాయలు పడింది నాకు. అది కాక పుల్లలది స్టిక్స్ బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి, అందుకోసం అని చెప్పి ఇవి అయితే తీసుకున్నాను అనమాట. ఆరెంజ్, మనం ఇంగ్లీష్ ఎందుకు మామూలుగానే చెప్పుకుందాం అనమాట, మనకు వచ్చిన భాషలో మనం మాట్లాడుకుందాము. ఇవి వచ్చి నాటుకాయలు 60 రూపాయల, ఒక్క నిమిషం చూసి చెప్తాను, 50 రూపాయలు అయితే పడ్డాయి. ఇవైతే కేజీ 249 రూపాయలు, కేజీ అయితే 249 రూపాయలు పడ్డాయి యాపిల్స్. ఇవి కూడా రిలయన్స్లోనే తీసుకున్నాము. మేము ఎప్పుడైనా సరే కాయలు బయటే తీసుకుంటాము, రిలయన్స్లో అయితే ఏదైనా కంఫర్ట్ సాఫ్ట్ టచ్, సాఫ్ట్ టచ్ అని రమ్యకృష్ణ గారు బాగా చెప్తున్నారు కదా దీని గురించి. ఇదైతే నిజంగానే చాలా బాగుంది. స్మెల్ అయితే, స్మెల్ అంటే మళ్ళీ కంపు అంటారు, కంపు కాదు, సువాసన అయితే బాగా వస్తుందన్నమాట. ఇంక ఇది తీసుకున్నాము. తోముకోవడానికి ఇనప పీసు ఒకటి కొంటే ఒకటి ఆఫర్ అంట, ఇనప పీస్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా వండుకోవటానికి మెయిన్ కావాల్సింది ఆయిల్. ఆయిల్ కావాలి కదా, ఎవరు వండుకోవాలన్నా ఆయిల్ అయితే ఖచ్చితంగా కావాలి. అందుకని ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. రెండు అయితే తీసుకున్నాను ఆయిల్ ప్యాకెట్స్. మాకు ఆయిల్ అనేది ఖచ్చితంగా నీళ్లు కానీ ఎలా ఖర్చు అవుతాయో అలా ఎక్కువ ఖర్చు అయిద్ది అనమాట. ఆయిల్ ఎక్కువ ఖర్చు పెట్టేది కూడా నేనే. మా అమ్మ అయితే చాలా తక్కువ వాడిద్ది, నేనైతే ఎక్కువ వాడతాను. ఇంకా టీ పొడి, రోజు నిద్ర లేవంగానే మన రోజు మొదలయ్యేది ఈ టీ పొడితో కదా, ఇది ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట.
ఇంకా బెల్లం అయితే పాలల్లో అది వేసిస్తాను. నేను చక్కెర కంటే బెల్లమే ఎక్కువ వాడతానన్నమాట పిల్లలకు పాలల్లో అది వేసి ఇవ్వడానికి. ఇంక ఇంట్లో ఏదన్నా స్వీట్ చేసుకోవాలన్నా ఎక్కువ బెల్లంతో స్వీట్ చేసుకుంటాము. అందుకని 1 కేజీ బెల్లం అయితే తీసుకున్నాము. మెయిన్ మ్యాగీ, ఇదైతే అంత హెల్దీ కాదు, కానీ ఇన్స్టెంట్గా ఎప్పుడైనా ఇంట్లో వాడుకోవడానికి అయితే బాగా పనికొస్తుంది. ఎప్పుడైనా ఏదన్నా టిఫిన్ అది లేకపోతే నైట్ టైం చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి అయితే తీసుకున్నా అయితే కాదు. ఇంకా చెప్పా కదా ఇందాక, ఇది చెప్పా కదా ఇందాక 1+1 ఆఫర్ అని, అది ఒకటి ఇందాక చూపించాను అదనమాట. నవరత్నం ఆయిల్ తల బాగా వేడెక్కిపోయినప్పుడు ఏదన్నా టెన్షన్ వస్తే పిల్లల మీద కోపం వచ్చేస్తుంది చూడండి మనకి, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుంది. బాగా అప్లై చేసుకున్నామంటే కోపం తగ్గినా తగ్గకపోయినా తల అయితే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. అందుకోసం నవరత్నం ఆయిల్. ఇది కోల్గేట్ సెన్సిటివ్ ప్లస్. ఇది అయితే మా అమ్మ కోసం, మా అమ్మ ఒక్కటే వాడిద్ది. అయితే మా అమ్మ ఒక్కటే వాడిద్ది, మేము ఎవరు వాడము, మేము వేరే పేస్ట్ అనమాట. ఇంకా దీని గురించి అయితే సపరేట్గా ఏం చెప్పబడలేదు, మళ్ళీ కామెంట్. లాస్ట్ వన్, ఇదైతే ప్రతి ఒక్కరికి కావాల్సిందే, ప్రతి ఇంట్లో ఉండేది ఏరియల్. ఇదైతే మురికి బాగా పోయిద్ది, అయితే మురికి బాగా పోయిద్ది, బాగా యూజ్ అయిద్ది అనమాట. కొంచెం వేసినా బట్టలు క్లీన్గా ఉంటాయి. ఎప్పటి నుంచో అయితే మా అమ్మ ఇదే వాడుతుంది ఏరియల్, అందుకే ఏరియలే తీసుకున్నాము. అయితే ఇది చూపిస్తా, ఎందుకంటే దీనికోసం మా పిల్లలు అయితే కొట్టుకుంటున్నారు. ఇద్దో దాని గురించి చెప్తానమాట, ముందు వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. అది 1500కి కానీ కొన్నాము అంటే అదైతే 9 రూపాయలకి ఇస్తారంట. అది అంతకుముందు అయితే చక్కెర ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు చక్కెర లేకుండా కూల్ డ్రింక్ కానీ సూప్ ప్యాకెట్స్ అలాంటివి ఉన్నాయన్నమాట. సూప్ మా ఇంట్లో ఎవరు అంత ఎక్కువ తాగరు, అందుకోసం అని ఇదన్నా అయితే పనికొస్తుందని అది తీసుకొచ్చాను. మీరు అనుకోవచ్చు మధ్యలో ఈ గోలంతా ఏందక్క అని, చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది. నన్ను వాయిస్ అయితే ఇవ్వనీరు, వీడియోస్ కూడా ఎక్కువ చేసుకోవడానికి నాకు అందుకే కుదరదు. అందుకని నాకు కుదిరిన వీడియోస్ మాత్రమే చేయగలుగుతున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.